Praise the Lord, praise the Lord, praise the Lord. తండ్రి వందనం, తండ్రి స్తోత్రం, తండ్రి వందనం, తండ్రి స్తోత్రం. ప్రియమైనటువంటి నా సహోదరి సహోదరులారా, దేవుని నామంలో మీ అందరికీ శుభాభివందనములు. చిన్న ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధులు, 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 ప్రేమగల తండ్రి, దయగలిగిన దేవా, గడిచిన కాలమంతా నీ రెక్కల చాటున మమ్మల్ని భద్రపరుచుకుని ఆశీర్వదించిన దేవా, నీకు స్తోత్రములయ్యా. తండ్రి, ఈరోజు మేము చేయుచున్న ప్రతి కష్టములో మీరు మాకు తోడు నీడుగా ఉండి మమ్మల్ని ఆశీర్వదించినందుకు నీకు వందనములు. ప్రభువా, సాయంకాలం వరకు మేము ఏ పని చేసినా నీ దూతలతో మాకు కావలిగా ఉంచుచున్న దేవానికి స్తోత్రములు. ప్రభు, నిన్ను నమ్మిన బిడ్డలను నీవెన్నడు చేయి విడవని నమ్మిన ప్రజలను నీవు కాపాడుతూనే ఉంటావు. తండ్రి, కష్టపడుచున్న ప్రతి బిడ్డను ఆశీర్వదించండి. వారి కష్టాలలో వారికి తోడు నీడుగా ఉండి కష్టానికి తగిన ఫలితమును వారికి దయచేయండి. దేవా, మమ్మందరినీ నీ కృపలో, నీ నీడలో మమ్మల్ని ఆశీర్వదించు, దీవించమని మనాథుడును మీ ప్రియకుమారుడైన యేసు పరిశుద్ధ నామములో అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. Praise the Lord. చిన్న వాక్యం ధ్యానం చేసుకుందాం. నూట పంతొమ్మిదవ కీర్తన నూట నలభై ఐదవ వచనం. నేను పూర్ణ హృదయముతో నీకు మొరపెట్టి తిని, నా వేడుకోలును ఆలింపుము, నేను నీ కట్టడాలను పాటింతును. ప్రియ నా సహోదరి సహోదరుడు, కీర్తనకారుడు నేను నా పూర్ణ హృదయముతో నీకు మొరపెట్టి తిని, నా వేడుకోలును ఆలింపుము. ఎంత చక్కగా చెప్తున్నాడు. కష్టం వచ్చినప్పుడు మనం ఏ దారిలో మనకి మన కష్టం పోతుందా అని పరుగులు తీయక ఒక్కసారి మోకరించి, దేవా ఇదిగో నేను నీ ఆపదలో ఉన్నాను, నీవు నన్ను కాపాడుము, నీకిష్టమైతే ఈ పాత్రను నా నుంచి తీసివేయుము అని విశ్వాసముతో మనం అడగగలిగితే, మోషే ప్రార్థింపగా ఎర్ర సముద్రమును రెండుగా చీల్చిన దేవుడు మన యొక్క బాధను, మన యొక్క కష్టాన్ని, మన ప్రాబ్లమ్స్ను తీయలేడా? ఒక్కసారి ఆలోచించండి నా ప్రియ సహోదరి సహోదరుడా, ప్రియ దేవుని బిడ్డలారా, ఒక్కసారి మీరు ఆలోచించండి. ప్రతి ఆదివారం క్రమం తప్పకుండా చర్చిలకు వెళ్తాం, దేవుని ముందు మోకరిస్తాం. కానీ మన హృదయము పూర్ణ హృదయముతో మనం ఆ దేవుడిని వేడుకొనుచున్నామా? పూర్ణ మనస్సుతో మనం ఆయనను అడుగుతున్నామా?
ఒక్కసారి జ్ఞాపకపరుచుకుందామా? ఒక్కసారి మనం మనల్ని మనం అడుగుదాం, మనం ఆ దేవుడి వైపు పూర్తిగా తిరిగామా? దేవుడి ఆజ్ఞలను మనం పూర్తిగా పాటిస్తున్నామా? దేవుడి మార్గంలో మనం పూర్తిగా నడుస్తున్నామా? లేదా నామమాత్రముగా మనం ఆలయానికి వెళుతున్నాం? ఏదో ఆదివారం వెళ్ళాలి గనక దేవుడి సన్నిధిలో మనం ఉంటున్నాం. అలా కాక నమ్మకముతో, విశ్వాసముతో ఆలయానికి వెళ్దాం. పూర్ణ హృదయముతో ఆయనను వేడుకుందాం. ప్రతిరోజు మనం వేసే ప్రతి అడుగులో, ప్రతి పనిలో, దేవా నేను ఈ పని చేయుచున్నానయ్యా, నన్ను ఆశీర్వదించు. దేవా నేను ఈ అడుగు వేయుచున్నానయ్యా, నన్ను ఆశీర్వదించు అని అడుగుదామా? ప్రియనా సహోదరి సహోదరుడా, అగ్నిగుండంలో పడవేసిన వారు ప్రార్థించగా కాపాడిన దేవుడు మనం ప్రార్థిస్తే మన మీదకొచ్చే ఆపదలను, కష్టాలను ఆపలేడా? సింహాల బోనులో పడవేసిన వారిని దూతలతో కాపాడిన దేవుడు మన కష్టాలలో ప్రార్థింపగా ఆయన దూతలను దింపలేడా కిందకు? ఒకసారి జ్ఞాపకపరచుకోండి, ఆలోచించండి. దేవుడు కదా ప్రతిదీ ఏమింటాడులే అనుకోవద్దు. చిన్న పనైనా, చిన్న కష్టమైనా ఆయనకు చెప్పాలి మనం. ఎందుకంటే ఆయన రూపంలో ఆయన మనల్ని సృష్టించుకున్నాడు కాబట్టి, మనమందరం ఆయన బిడ్డలము కాబట్టి. రే దేవుడి బిడ్డ, ఒక్కసారి ఆలోచించండి. ఆ దేవాది దేవుడు మనం అడగాలే గాని చేయడానికి సిద్ధముగా ఉన్నాడు. పూర్ణ హృదయముతో పరిపూర్తిగా ఆయన మీద ఆధారపడి మనం అడగాలే గాని మన కష్టాలను తీర్చడానికి ఆయన సిద్ధముగా ఉన్నాడు. ప్రియ సహోదరి సహోదరుడు, నేను నీ కట్టడాలను పాటింతును. మనలో ఎంతమందిని ఆయన ఆజ్ఞలను పాటిస్తున్నాం? ఎంతమంది ఆయన చేయొద్దన్న పనులను మానివేస్తాం? ఎంతమంది ఆయనకి ఇష్టమైన వారిలా బ్రతుకుతున్నాం? చెడు త్రోవల వైపు చూడక, చెడు ఆలోచనలు మనలో రానియక ఎంతమంది ఉన్నాం? ఒక్కసారి ఆలోచించండి. దేవుడి పలుకులు, దేవుడి మాటలు పాటిస్తూ ఇదంతా ఎందుకు చెప్తున్నానంటే ఆయన రానున్న రోజులు అతి సమీపంలో ఉన్నవి. ప్రతి ఒక్కరూ ఆయనను తెలుసుకుని ఆయన వైపు తిరిగి మోకరిస్తే ఆయన కోపాగ్ని నుండి మనం తప్పించుకోజాలం. తప్పించుకోవడానికి ఒక అవకాశం మనకిచ్చాడు ఆయన. ప్రియ సహోదరి సహోదరుడా, మనము నశించిపోవడం ఆయనకి ఇష్టం లేదు. మనం శాపగ్రస్తులం అవడం ఆయనకి ఇష్టం లేదు. ఆయన కోపాగ్ని నుండి మనం తప్పించుకోవాలి అంటే ఈ క్షణమే మనం మన హృదయాలను శుద్ధి చేసుకుని ఆయన వైపు తిరిగి ఆయన మార్గంలో నిలబడదాం. పూర్ణ హృదయముతో ఆయనను వేడుకుందాం. ఆయన కట్టడాలను పాటిద్దాం. మన కుటుంబాలలో ఆయన శాంతి సమాధానాలు నింపుకుందాం. ప్రతి ఒక్క విషయం, ప్రతి ఒక్క పనిలో ఆయన ముందు నిలబడి, దేవా నేను చేసే పనిని దీవించు అని అడుగుదాం. దేవుడి చిన్న వాక్యం దీవించునుగాక. ఆమేన్. Praise the Lord, praise the Lord, praise the Lord.